నమస్కారం, welcome to our channel. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగించుకొని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో అని మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది అంటారు? వీరి మానకి మానసిక పరిస్థితి ఈ సంవత్సరాంతం ఎలా ఉండబోతుంది అంటారు?
karkataka rasi వారిని ప్రపంచవ్యాప్తంగా చూశాను నేను. అటువంటి వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్లో వాళ్ళకి ఎలా ఉందంటే, వాళ్ళకి కాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి సీట్లు, ర్యాంక్ వచ్చింది, కౌన్సిలింగ్లో కూర్చుంటే సీట్లు వస్తాయి, కానీ వాళ్ళు కౌన్సిలింగ్కి అప్లై చేయలేదు. వన్ ఇయర్ని, వన్ అకాడమిక్ ఇయర్ని వాళ్ళే వాళ్ళ వాళ్ళు వద్దనుకొని పాడు చేసుకొని, ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి గ్యాప్ సర్టిఫికేట్ తెచ్చుకొని యూనివర్సిటీలో తర్వాత వాళ్ళకి కావలసిన విశ్వవిద్యాలయాల్లో సాధించుకున్నారు. ఫారిన్ కంట్రీస్లో కూడా ఉన్న స్టూడెంట్స్ కూడా అలాగే చేశారు. అంటే ఇదంతా ఎందువల్ల జరిగింది అంటే, ఈ karkataka rasi వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది కాబట్టి శని ఏమి డ్యామేజ్ చేయడు, కానీ ఒకటికి రెండు సార్లు ట్రై చేసిన తర్వాత స్లోగా రిజల్ట్ ఇస్తాడనమాట. ఈ karkataka rasi వారికి రెండు వేల ఇరవై రెండో ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రాహువు భాగ్యస్థితిలోకి వచ్చేసాడు. ఆల్రెడీ ఉన్నాడు మనకి అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో భాగ్యస్థితిలోకి వచ్చాడు. కాబట్టి ఒక్కడ రాహు ఒక్కడ చాలన్నమాట మనిషిని లేపడానికి. ఈ పన్నెండు రాశుల వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మాకు అన్ని గ్రహాలు బాగుండాలి. మీరు ఏమైనా శ్రీకృష్ణులా లేకపోతే అవతార పురుషులా శ్రీరామచంద్రులా? శ్రీకృష్ణుడికే ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో, నాలుగు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉంటాయి. కాబట్టి ఒక్క గ్రహం ఉచ్చస్థితిలో ఉంటే చాలు మనలాంటి వాళ్ళందరికీ కూడా. సో ఈ యొక్క రాహువు లా భాగ్యస్థితిలోకి వచ్చాడు అండ్ గురుడు లాభస్థితిలోకి వచ్చాడు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. సో ఈ రెండు గ్రహాలు చాలు మనకి. అదేవిధంగా ఇంకా అద్భుతమైనటువంటిది ఏంటంటే, ఈ కేతు మూడో ఇంట్లోకి చక్కగా అక్టోబర్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ యొక్క కన్యారాశిలోకి వచ్చాడు. సో మూడు ప్లానెట్స్ మీకు అంత అనుకూలంగా ఉన్నప్పుడు ఈ karkataka rasi వారికి బాగా లేదు అన్నారంటే అది హాస్యాస్పదమైనటువంటి అంశము, విషయము.
మరి ఆర్థికంగా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు?
ఆర్థికంగా వీళ్ళు బ్రహ్మాండంగా పుంజుకుంటారు. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే వీళ్ళు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యాపారాలు చేస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉద్యోగాలు చేస్తారు. కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళు వీళ్ళ పొజిషన్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఎలాగైతే స్టూడెంట్స్ మరి కౌన్సిలింగ్కి ఎలాగైతే వదిలేసుకున్నారో అలాగే కా కంపారిటివ్గా ఈ యొక్క ఉద్యోగస్తులు కూడా మనకి వాళ్ళు కేర్లెస్గానే అంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, ఇతరత్ర ప్రాబ్లమ్స్ అవనివ్వండి, అటువంటి ఆ దశ దాటేసి వచ్చారు కాబట్టి ఈ ఇయర్లో వీళ్ళు మోర్ కాన్సన్ట్రేషన్ వీళ్ళు చేయడం జరుగుతుంది. తద్వారా వీళ్ళకి అద్భుతమైనటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో ఆర్థికంగా వీళ్ళు చాలా పుంజుకుంటారమ్మా.
మరి వ్యాపార పరంగా చూసినట్టయితే వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేసి అంటారు? అలాగే ఇంతకుముందు వ్యాపారంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అన్ని రకాల వ్యాపారాలు చేసేయచ్చు వీళ్ళు, ఒక్క ఇనప వ్యాపారం తప్ప, ఒక్క ఆయిల్ వ్యాపారం తప్ప. శనీశ్వరుడు ఆధిపత్యంలో ఉన్నటువంటి ఆటోమొబైల్ అంటే స్పేర్ పార్ట్స్ ఇనుముతోనే తయారవుతుంది కాబట్టి iron steel industry and next మనకి ఈ యొక్క ఆయిల్స్ బిజినెస్లు, ఇటువంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేయకుండా ఉండడం మంచిది. గతం నుంచి మేము చేసుకుంటూ వస్తున్నామండి, మరి మెషినరీ, ఫౌండరీస్ ఇలాంటివన్నీ కూడా అనేటటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా మీరు ఈ యొక్క వ్యాపారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఏ వ్యాపారాలు కొత్తగా స్టార్ట్ చేయాలండి అంటే మనకి ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ వీళ్ళు పెట్టుకోవచ్చు, ఈ రా ఈ రాశి వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళకి ప్రాజెక్ట్స్ అనేటటువంటివి ఖచ్చితంగా దొరుకుతాయి. అదేవిధంగా స్వీట్ షాపులు, బంగారం షాపులు, ఆ తర్వాత హాస్పిటల్స్, ఆ తర్వాత వీళ్ళు హాస్టల్స్, ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క శుక్రుడు మనకి thirty first March two thousand twenty ఫోర్లో మనకి మీనరాశి ప్రవేశం చేసిన తర్వాత అత్యద్భుతంగా వీళ్ళందరూ కూడా hostels, textile industries, food industries కళ్ళు మూసుకొని పెట్టుకోవచ్చు అనమాట. స్టేషనరీ వ్యాపారాలు కూడా అన్నీ బాగుంటాయి.
మరి వ్యవసాయ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
వ్యవసాయ రంగంగా రైతు చాలా రిచ్ అయిపోతాడనమాట. అండ్ వ్యవసాయ రంగంలో వీళ్ళు రెండు పంటలు పండిస్తారు. రెండు పంటలు కూడా అత్యద్భుతమైనటువంటి ఆదాయాన్ని రైతులకు తెచ్చిపెడతాయి. వీళ్ళ దరిద్రం పోతుందన్నమాట. ఇంతకాలంగా అప్పులు తీసుకుని బ్యాంకు వాళ్ళ దగ్గర, ప్రైవేట్ వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకున్నటువంటి రుణాలన్నింటినీ కూడా ఈ పంట ఒక్క పంట ఆదాయంతోనే రైతు తీసి పారేస్తాడు. కాబట్టి ప్రకృతి వీళ్ళకి, రైతులకి బ్రహ్మాండంగా సహకరిస్తుందమ్మా.
వృత్తిపరంగా చూసుకున్నట్టయితే ఈ karkataka rasi వారికి ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం కానీ ప్రమోషన్స్ వచ్చే అవకాశం కానీ ఉంది అనేసి అంటారా?
ఈ karkataka rasi వాళ్ళకి వద్దంటే ట్రాన్స్ఫర్లు వస్తాయి. అష్టమ శని పంపించేస్తాడు. అండ్ తృతీయ కేతు ఏం చేస్తాడంటే ఫారెన్ వెళ్తావా అని అడిగి ఫారెన్ పంపిస్తారు. ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఉద్యోగాల్లో హయ్యర్ లెవెల్ ఆఫీసర్స్ ప్రతి సంవత్సరం రైల్వేలో వీళ్ళకి ఫారెన్, ప్యారిస్ లాంటి దేశాలకి పంపిస్తారు. మరి ప్రొఫెసర్ల మమ్మల్ని కూడా చక్కగా ఈ యొక్క సంవత్సరం ఎవ్రీ ఇయర్ మేము ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడానికి స్టడీ ప్రోగ్రాముల మీద స్టడీ చేయడానికి ఫారిన్ ఫారిన్లో చూడడానికి వెళ్తూ ఉంటాం. మరి ఆ విధంగా ఇతర రంగాలలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విదేశాలకు సంబంధించినటువంటి యాత్రలకి వెళతారు, స్టడీ ప్రోగ్రామ్, స్టడీ టూర్స్లో. అండ్ రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అవుతాయి. మ్యూచువల్ కన్సెంట్గా నువ్వు చేసిన చోట నేను వస్తాను, నేను చేసిన చోట నువ్వు వస్తావా అని చెప్పి అడగాల్సినటువంటి అవసరం లేదు. అండ్ బ్రైబింగ్ అవసరం లేదు, డబ్బులు ఖర్చు అవసరం లేదు. రొటీన్ కోర్సులో వీళ్ళకన్నీ కూడా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి వచ్చేస్తాయమ్మా.
మరి రాజకీయ వర్గాల వారికి ఎలా ఉందంటారు?
రాజకీయ రంగాలలో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు విన్ అవుతారు కర్కాటక రాశి వాళ్ళు. కాకపోతే స్వల్ప మెజారిటీతో విన్ అవుతారు. మరి రాహు భాగ్యస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి వన్స్ గెలిచిన తర్వాత వీళ్ళు పార్టీ ఫిరాయింపులు కూడా చేస్తారు ఈ కర్కాటక రాశి వాళ్ళు. అంటే గెలిచిన పార్టీకి సపోర్ట్ చేయడం అట్లాగనమాట. ఇంకా మనకి పార్లమెంట్లో ఈ యొక్క పార్టీ ఫిరాయింపుల చట్టం లేదు కాబట్టి ద వీళ్ళకి మినిస్టర్ పదవులు కూడా పొందడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి వీరికి కుటుంబ పరంగా ఎలా ఉండబోతుందంటారు కర్కాటక రాశి వారికి?
కుటుంబ పరంగా ప్రశాంతంగా ఉంటారు, ఏ విధమైనటువంటి టెన్షన్స్ లేవు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వీళ్ళని సపోర్ట్ ఇస్తారు, గుర్తిస్తారు. కానీ వీళ్ళే ఏం చేస్తారంటే social get together and communi community ఫంక్షన్స్లకు వీళ్ళే దూరి వెళ్ళి మేము కలగజేసుకొని వెళ్ళి ఫంక్షన్స్ చేసుకొని వచ్చి చక్కటి మానసికమైనటువంటి ప్రశాంతత కుటుంబ సభ్యుల వలన పొందుతారు.
ఆరోగ్యపరంగా ఎలా ఉందంటారు మరి?
ఆరోగ్యపరంగా వీళ్ళకి బాగుండలేదు. అష్టమ శని, మరి బోన్స్ కాల్షియమ్స్ డెఫిషియన్సీ అనేటటువంటిది వస్తుంది, బోన్స్ నొప్పులు వస్తాయి. ఉబ్బసం ఎంతసేపు కూడా కర్కాటక రాశికి ఆధిపత్యం ఉన్నటువంటి చంద్రుడు ఏంటంటే ఉబ్బసం. మనకి వాత పిత్త కఫ ప్రవృత్తులు ఉంటాయి. వీళ్ళు కఫ ప్రవృత్తికి చెందినటువంటి వాళ్ళు. సో దో దగ్గుతో ఈ యొక్క కఫంతో ఆ అటువంటి ఉబ్బస సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ తప్ప ఈ కర్కాటక రాశి వారికి మిగతావన్నీ కూడా బాగుంటుందమ్మా. ఎలర్జీ, స్కిన్ ఎలర్జీ కూడా వస్తుంది వీళ్ళకి
అంటే కొంతమంది విద్యార్థులు అంటే గవర్నమెంట్ సెక్టార్లకు ప్రిపేర్ అవుతూ ఉంటారు, మరి ఉద్యోగ అవకాశాలు కలిగే అవకాశం ఉంది అనేసి అంటారా?
ఖచ్చితంగా ఉంది, ఎయిటీ పర్సెంట్ ఉంది. లాభ గురుడు April twenty second two thousand twenty four తర్వాత వీళ్ళు అన్నీ కూడా విద్యలో సర్వతోముఖాభివృద్ధిగా చెందడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ పరంగా వీళ్ళు టెస్టులు రాసేటటువంటి వాళ్ళని వీళ్ళని మనం చాలామందిని ప్రోత్సహించాలి. వీళ్ళు వెరీ హార్డ్ వర్క్తో, కాంపిటేటివ్ స్పిరిట్తో వెళ్తారు. ఒక్క హాఫ్ మార్క్ హాఫ్ మార్క్ తేడా వచ్చినా సరే కొన్ని ఉద్యోగాలు ఇమ్మీడియట్ లూజ్ అయినటువంటి స్కాలర్స్ ఉన్నారు నా దగ్గర, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి, కెమిస్ట్రీలో చేసినటువంటి వాళ్ళు. మరి లెక్చరర్ పోస్ట్ రాకపోతే నెక్స్ట్ మళ్ళీ ట్రై చేయమ్మా, అటెండెంట్ ల్యాబ్ అటెండర్ కింద, ల్యాబ్ అసిస్టెంట్ కింద అన్నప్పుడు వాళ్ళు చేసి సాధించారు. అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే ఒక్కసారి ఒక ఉద్యోగంలో రాలేదనుకో నిరాశపడి వదలకూడదు. ప్రభుత్వ ఉద్యోగం కదా ఇది, అందువలన టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి సెకండ్ టైం వీళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో కూడా వీళ్ళు ఇమీడియట్ అబ్జార్ప్షన్ అనేటటువంటిది ఉందమ్మా.
మరి ఈ కర్కాటక రాశిలో కోర్టు సమస్యలతో బాధపడేవారు చాలామంది ఉంటారు. మరి ఈ కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా?
కోర్టు సమస్యలు ఇంకా బెంచ్ మీదకి రావు వీళ్ళకి. బెంచ్ మీదకి వచ్చి ట్రయల్స్ అవుతున్నటువంటి వాళ్ళు, విట్నెస్లు, ఎవిడెన్స్ల స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అండ్ తీర్పులు రిజర్వ్ చేయబడినటువంటి వాళ్ళకంతా కూడా ఏవైతే కొన్ని కేసులు ఉంటాయో అటువంటి వాళ్ళ కేసులు వీళ్ళు విన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి అనుకూలంగా తీర్పులు చెప్పబడతాయి. అంటే not manipulation, manipulation కాదు, వాళ్ళకి అనుకూలంగా గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆనరబుల్ జడ్జెస్ న్యాయంగా ఇస్తారు, వీళ్ళకి అనుకూలంగా వస్తాయి తీర్పులు.
మరి వివాహ ప్రయత్నాలు చేసేవారు, సంతానం కోసం ప్రయత్నించే వారికి ఎలా ఉందంటారు?
వివాహాలు బ్రహ్మాండంగా అయిపోతాయి. ఈ లాభగురుడు వద్దంటే వివాహాలు చేసేస్తాడు, శుభకార్యాలు. తర్వాత సంతానం కూడా నెక్స్ట్ మ్యారేజ్ డేకి వచ్చేస్తుంది. అయితే వీళ్ళు వీళ్ళ వివాహాలే కాదనమాట, వీళ్ళ ఫ్రెండ్స్ వివాహాలు కూడా చేసేస్తారు. వెళ్ళిపోయి సపోర్టు లవ్ మ్యారేజెస్లో వెళ్ళిపోయి వీళ్ళు హెల్ప్లు చేసి వస్తారు. ఈ హెల్ప్లు చేస్తే చేశారు, కానీ వీళ్ళు సెవెంత్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కుజుడు వక్రించి కర్కాటక రాశిలో ఉంటాడు. అప్పుడు కనుక చేస్తే కటకటాల పాలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయన్నమాట. సో వీళ్ళు చక్కగా వీళ్ళు ఆ సమయ సందర్భాలను బట్టి వీళ్ళు వ్యవహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మరి ఈ రాశి వారికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అనేసి అని అంటారా?
ఉంది. లాభ గురుడు వీళ్ళకి ఇల్లునిస్తాడు, భార్యనిస్తాడు, సంతానాన్ని ఇస్తాడు, స్థలాలను ఇస్తాడు, వృత్తికి సొంతంగా సెల్ఫ్ ఫైనాన్స్తో చదువులు ఇస్తాడు, self finance industries, small scale industries పెట్టుకోవాలనుకునే వాళ్ళకి పెట్టుకుంటారు, సబ్సిడీలు ప్రభుత్వం నుంచి వస్తాయి, అన్నీ కూడా వస్తాయి. కానీ సెకండ్ రన్లో వస్తాయి. అంటే ఒక్కసారి ప్రయత్నిస్తే రావన్నమాట. ఒకటికి రెండు సార్లు కర్కాటక రాశి వారి కంపల్సరీ ప్రయత్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఎలాబరేటెడ్గా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా స్టూడెంట్లో ఒక అమ్మాయి పాన్ కార్డుకి అప్లై చేసుకుంది. ఆ రోజే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని వచ్చి పాన్ కార్డు వేరే ఏజెంట్కి ఇచ్చింది. అయితే రిజెక్టెడ్ అని వచ్చింది. కారణం తెలియలేదు. ఏమిట్రా అంటే ఆధార్ కార్డులో అప్డేట్ అవ్వలేదు కాబట్టి ఇది రాలేదు. ఈ కారణం తెలియక చదువుకున్నటువంటి మహానుభావులు చాలామంది చెప్పలేకపోయారు. ఒక టెన్త్ క్లాసు పాపం అమాయకుడైనటువంటి ఒక కొత్త ఏజెంట్ వాడు కనిపెట్టి, సార్ మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేయలేదు కాబట్టి ఇలా జరిగింది అన్నాడు. వెంటనే అప్లై చేసుకో అమ్మా అన్నాను. అప్లై చేసుకుంటే ఇమీడియట్ వచ్చేసింది ఒక పదిహేను రోజుల్లో. సో అంటే రెండవసారి నిరాశ పడకుండా ప్రయత్నిస్తే రిజల్ట్లు ఈ విధంగా వాళ్ళకి వస్తాయన్నమాట. కర్కాటక రాశి వారికి సక్సెస్ అనేది వస్తుంది.
అంటే ఒకవేళ వాహనాలు కానీ గృహం కానీ కొనుక్కోవాలి అనుకుంటే వీరు ఏ మాసంలో ప్రయత్నించవచ్చు అనేసి అని అంటారు?
Wonderful question. ఇప్పుడు ఈ యొక్క వాహనాలు వీళ్ళు కొనకూడదు అసలు కర్కాటక రాశి వాళ్ళు. ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా లేదు. మాకు తప్పదండి మరి మేము కొనుక్కోవాలండి అంటే ఏప్రిల్ ఇరవై రెండు నుంచి కొనుక్కోవచ్చు వీళ్ళు. మళ్ళీ మనకి శని వక్రిస్తాడు ఎప్పుడు ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. కాబట్టి ఏ ఆ ఏప్రిల్ ఇరవై రెండు నుంచి జూన్ నెలాఖరు వరకు ఆ టైంలో కొనుక్కోవచ్చు. మళ్ళీ కొనాలి అనుకుంటే శని డైరెక్ట్ అయ్యి మనకి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత కొనుక్కోవాలమ్మా.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారికి శని బాగుండలేదు కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చేయాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేయాలా. అధిక పారితోషికం మనం ఇవ్వకపోయినా పిసనారత పిసనారుల పిసనార్తనం చేస్తూ ఉంటారనమాట. వీళ్ళని నల్ల బ్రాహ్మణులు అక్కడ ఉంటారు, నువ్వులు దానం అందరూ పట్టరు, వాళ్ళే చెవిపిండి డబల్ అయినా అని అడుగుతారనమాట. ఏం భయపడక్కర్లేదు. అయితే అది కాకుండా శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకం అంటే నువ్వుల నూనెతో మనం అభిషేకం చేయాలి. ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ కనుక చేసినట్లయితే ఈ యొక్క ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించాలి. అదేవిధంగా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళాలా, జమ్మి చెట్టు దగ్గరికి నీళ్లు పొయ్యాలా, ఆ దీపాలు దూరంగా వెలిగించాలి, ఏళ్ళు వేళ్ళు కాల్చేయకూడదు. అగరబత్తీలు కుంకుమ చెట్ల మీద తులసి చెట్లకి మనం వేసేస్తూ ఉంటాం, తులసి ఆరాధన కూడా చేయాలి వీళ్ళు. ఆ చేస్తే కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కుంకుమలో ఈ యొక్క హరిద్రంలో అంటే పసుపులో మరి చెట్లు నిద్రపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దూరంగా పెట్టి చక్కగా వీళ్ళు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా వీళ్ళకి ఈ సంవత్సరం అంతా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అత్యద్భుతంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు శనికి చేయవలసిన దానాలు, అలాగే తైలాభిషేకం చేయడం వల్ల శనికి ఎలాంటి లాభాలు కలుగుతాయి, అలాగే జమ్మి చెట్టును తులసి చెట్టును ఎలా ఆరాధించాలి అనేసి చాలా బాగా వివరించారు గురువు గారు. Thank you so much.
Welcome అమ్మా.